ఫ్రెండ్స్, మీకోసమే ఈ వీడియో, మున్నార్ చూడాలని మీకు ఈ వీడియో పోస్ట్ చేస్తున్నా. చూడండి, నిన్న చూసాం మేము, ఎంత బాగుందంటే చాలా గ్రీనరీ. పిల్లలైతే ఇట్లా హ్యాపీనెస్ పొందుతున్నారు. మేము ఫ్యామిలీతో వచ్చాం ఫ్రెండ్స్, అందరం వచ్చాము. చాలా చాలా హ్యాపీనెస్ వస్తుంది. నిన్న వర్షం లేదు కానీ ఇవాళ వర్షం ఉంది కొంచెం. కానీ చూడండి ఎంతటి గ్రీనరీ, ఇదంతా కూడా టీ ఆకుల చెట్లు, చాలా బాగుంది. టీ పౌడర్ బహుశా ఇక్కడ నుండే అంతటా సరఫరా అవుతుందేమో. ఇక్కడికి వచ్చామంటే అసలు ఇంకా మనం వెళ్ళాలనిపించదు, అంత అద్భుతంగా ఉంది. ఇక్కడ నిజంగా దేవుడు ఉన్నాడు అనిపిస్తుంది, అంత పచ్చదనం ఉంది. ఇంకా ఇంత పచ్చదనం ఉన్న మొక్కలు నాటుతూనే ఉన్నారు. చాలా అద్భుతంగా అనిపిస్తుంది ఇక్కడికి వస్తే మాత్రం. మీరు మున్నార్లోని పైన స్పెషల్ చూస్తున్నారు. ఇంకా ఈరోజు ఫుల్ వీడియో పెడుతున్నాను మీకోసమే, తొందరగా పోస్ట్ చేస్తున్నా ఎందుకంటే మీరు చూసేయాలని. చూడండి ఎంత బాగుందో మున్నార్. ఎటు చూసినా గ్రీనరీ, ఎటు చూసినా పర్వతాలు, అంటే కొండలు, వాటర్ రావడం, ఇట్లా మంచు కొండలు అట్లా చాలా ఉన్నాయి. ఎంత బాగుంది. మా పిల్లలైతే ఫుల్ హ్యాపీ అయిపోతారు ఫ్రెండ్స్. ఎప్పుడైనా మీరు టూర్ రావాలంటే మున్నార్ తప్పకుండా చూడండి. కేరళ వస్తే మున్నార్ని వదిలిపెట్టకండి, చూసి వెళ్ళండి. చూడండి ఎంత బాగుంది. మేమంతా ఎక్కడ అంటే ఇది మన టీ ఆకుల తోటలో ఉన్నాము. ఇప్పుడు టీ పౌడర్ తయారైద్ది కదా అందులో. ఇక్కడనైతే ఎంత ఉన్నా కానీ ఎంతసేపు ఉన్నా కానీ ఇంకా ఉండాలి అనిపిస్తుంది, అంత అద్భుతంగా ఉంది. నేనైతే ప్రతిదీ షూట్ చేశాను మీకోసం, ప్రతిదీ పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఎందుకంటే మున్నార్ రాలేని వాళ్ళు, కేరళ రాలేని వారు కూడా ఈ వీడియో చూస్తే ఇంకా మీరు మున్నార్ వచ్చినట్టే అనుకోండి. అంత బాగుంటుంది, అంత దగ్గర నుండి చూపిస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. ఇగో ఎంత గ్రీనరీ చూడండి, ఎటు చూసినా కూడా గ్రీనరీ, ఎటు చూసినా కూడా గ్రీనరీ. అస్సలు ఇక్కడి ప్రజలకు ఎంత హ్యాపీనెస్ ఉంటుందో మాటల్లో చెప్పలేము, అట్లా అనిపిస్తుంది. కొండలు, ఈ కొండల మధ్యలో తోటలు ఎంత బాగుంది చూడండి. మా పిల్లలైతే ఫుల్ హ్యాపీ. ఇంకా ఇవన్నీ కూడా మీరు చూడాలని వెంటనే పోస్ట్ చేస్తున్న వీడియో నేనైతే. చాలా చాలా బాగుంది వీడియో చూడండి. ఎంతసేపు అందులో నుండి నడిచినా కూడా ఇంకా యాస్తారు, అది మనకు అక్కడే అక్కడే ఉండాలనిపిస్తుంది, అంత బాగుందన్నమాట. చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. ఇంత చక్కటి వాతావరణం ఇంకా మనకి ఆల్రెడీ మన ఇండియాలో ఇదే అన్నమాట బెస్ట్, మనందరికీ తెలిసిందే కదా, చాలా బెస్ట్ ఇది ఇండియాలో. అందుకనే తప్పకుండా వెంటనే పోస్ట్ చేస్తున్నా. మీరందరూ తప్పకుండా మున్నార్ను చూసినట్టే అనుకోండి ఈ వీడియో చూస్తే, అంత బాగుంది. ఎందుకంటే దగ్గర నుండి షూట్ చేసిన చాలా చక్కగా చూపిస్తున్నా. మీరు చూడండి ఎంత చక్కగా ఉన్నాయి. ఈ టీ పౌడర్ అంతా మన అన్ని దేశాలకు ఇక్కడ నుండే సరఫరా అవుతుందేమో అనిపించింది నాకు చూస్తేనైతే. మేము వచ్చేటప్పుడు అయితే ఇక మా పాప, చిన్న పాప అయితే చూడండి, పిల్లలు ఫుల్ ఖుషి, మేము కూడా ఖుషి. ఇట్లా మీరు ఎప్పుడైనా వస్తే మీరు కూడా ఖుషి అయిపోతారు ఇంకా, అంత బాగున్నది. ముఖ్యంగా వర్షాకాలం కదా అనుకున్నాము, ఎట్లుంటుందో ఏమో అని చాలా అనుకున్నాము. కానీ వర్షం ఉన్నా కానీ జర్నీ ఏం ఇబ్బంది కాకుండా పర్వాలేదు, ఎక్కడ వీలైతే అక్కడ స్టే చేస్తున్నాము, చేసుకుంటూ ఇట్లా వచ్చామన్నమాట. నిన్న తక్కువ టైం అనుకోలేదు, ఫుల్ టైం నాకు ఫుల్ డే పైనకి ఎక్కడానికే పట్టింది అనమాట. మున్నార్ పైనకి రావాలంటే ఫుల్ డే పట్టినట్టే పట్టింది, అంత టైం పట్టింది. మా పెద్ద పాప చూడండి, ఆమెకైతే ఫుల్ హ్యాపీనెస్ వచ్చింది. ఇక్కడ గాడు ఉన్నాడు, ఇక్కడ గాడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు అని అంటుంది పాప.
ఆమె వీళ్ళు రావడం రెండోసారి, నేనైతే ఇప్పుడే చూస్తున్నాను ఫ్రెండ్స్. పిల్లలు రెండోసారి అనమాట. అందుకనే నన్ను తీసుకొచ్చారు, నన్ను మా హస్బెండ్ని. మేము ఫ్యామిలీతో వచ్చాము. మమ్మీ మీరు చూడాలి చూడాలి బాగుంటుంది అని అన్నారు. చాలా చోట్ల చూస్తున్నాము కదా, ఈ టూర్ మాత్రం చాలా హ్యాపీనెస్సే కాదు, మనందరికీ ఆయుష్ను కూడా పెంచుద్దని చెప్పుకోవచ్చు. ఇట్లాంటి ప్రకృతి ఉంటే ఇంకెంత బాగుంటుంది. ఇంకా మాతోని స్పెషల్ పర్సన్ మన జాక్సీ గాడు కూడా వచ్చాడు. మీరు వీడియోలలో చూస్తుంటారు బహుశా, వాడిని కూడా తీసుకొచ్చామన్నమాట. పిల్లలైతే ఫుల్ ఫుల్ హ్యాపీ. నాకైతే వాళ్ళు చెప్పిన దానికంటే ఇంకా మస్తుంది, ఇంకా వాళ్ళు చెప్పిన దానికంటే ఇంకా 100% ఎక్కువ ఉంది, అంత బాగుంది. ఇంకా చూడవలసినవి చాలా ఉన్నాయి ఈరోజు. ఇక నిన్న తీసిన ఈ వీడియో మీకు వెంటనే చూపించాలని వెంటనే పోస్ట్ చేస్తున్నా నేనైతే, ఎందుకంటే ఈ హ్యాపీనెస్ మీరు కూడా పొందాలి కదా, అందుకనే ఫ్రెండ్స్. మున్నార్ రాలేదు అని ఎవ్వరు అనుకోకండి, మున్నార్ చూస్తున్నారు, కేరళలోని మున్నార్ అని అనుకోండి. ఎంత బాగుందో మీకు అసలు మీరు చూస్తున్నారు, చెప్పనవసరం లేదు. ఎటు చూడండి మంచు కొండలు అయితే మేము వచ్చేటప్పుడు మంచు మొత్తం ఇట్లా మంచు అంటే అది మాటల్లో చెప్పలేము, మంచు పర్వతాల నుండి వచ్చినట్టు అట్లుంది. గ్రీనరీ చూడండి ఇక్కడ ఎంత అద్భుతంగా ఉంది. ఇక్కడ పిల్లల్ని చూస్తే నాకైతే చాలా హ్యాపీనెస్ అనిపించింది. అక్కడ నుండి రావాలనిపించలే. ఇంకా మా వారైతే ఊకే వెళ్దాం లేట్ అవుతుంది లేట్ అవుతుంది అనడమే తప్ప మేమైతే అక్కడ నుండి కదలలేకపోయాము ఉన్నంతసేపు. ఏమైనా వీడియో షూట్ చేయడం అన్నీ చూపించాలి, ప్రతి దృశ్యాన్ని మీకు చూపించాలని. అవి చూడండి ఎంత లాంగ్ కళ్ళ కందనంత గ్రీనరీ కనిపిస్తుంది మీకు అన్నీ. మళ్ళీ ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే చిన్న చిన్న ఊర్లు రావడం, అదే నాకు చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. పిల్లలైతే ఖుషి అయిపోయారు. ఆ చిన్న చిన్న విలేజ్లలో టీ తాక్కుంటూ టిఫిన్ చేస్తూ అట్లా అట్లా ఆగుకుంటూ వస్తే ఇంకా హ్యాపీనెస్ మాటల్లో చెప్పలేం మమ్మీ అన్నారు పిల్లలు కూడా. చాలా బాగుంది, టీ కూడా టిఫిన్ కూడా అన్నీ బాగున్నాయి. ఇక్కడ కూడా ఎంత బాగుంది అంటే గ్రీనరీ మాటల్లో చెప్పలేను. నేను షార్ట్కట్లో వీడియో చేశాను ఫ్రెండ్స్, అందుకని లాస్ట్ దాకా చూడండి. ఫుల్ షార్ట్కట్ చేశాను. ఫ్యామిలీ టూర్ కనుక మీకు తప్పకుండా చూపించాలి, ఇంకెప్పుడైనా ఎవరైనా ఫ్యామిలీతో వస్తారు కదా, అందుకే వెంటనే పోస్ట్ చేస్తున్నా. ఎటు చూసినా అద్భుతంగా అనిపిస్తుంది మనకు. నిజంగా ఇక్కడ జీవించే ప్రజలు చాలా లక్ అని చెప్పొచ్చు, ఎందుకంటే ఎంత బాగుంది. నేనైతే ఇంకా నా ఫోన్ నా కెమెరా నేను ఫుల్ బిజీగానే ఉన్నాము వాస్తవానికి. ఎప్పుడెప్పుడు మీకు ఇవన్నీ చూపించాలి అని ప్రతిదీ చిత్రీకరించాను. టైం ఉన్నంతసేపు వర్క్ చేస్తున్నా, టైం లేని టైంలా ఇంకా అంతే తప్ప టైం ఉన్నంతసేపు చేస్తున్నా ఫ్రెండ్స్. ఈ పర్వతాలు, ఈ కొండలు, ఈ గ్రీనరీ ఇవన్నీ ఇగో మన జాక్సీగానితో లడ్డుగాడు చూడు ఎంత ఆమెకైతే ఫుల్ హ్యాపీనెస్. ఇంకా వాడిని తీసుకురావడం మా అందరికీ హ్యాపీనెస్, ఎందుకంటే చాలా చక్కగా వాని కోసం మస్తు టైం తీసుకుంటున్నాం అనమాట. వాడు ఎంత లక్కీ బాయ్ అయితే ఇంత లాంగ్ వచ్చి మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు, ఫుల్ హ్యాపీ అయిపోయాడు. ఇంకా జాక్సీ గాడు కూడా వాడు వచ్చేప్పటికే కానీ మా పిల్లలు ఖుషి ఉన్నారు, లేకుంటే పిల్లలు చాలా జాక్సీ జాక్సీ అంటూ వాడినే మళ్ళీ కలవరిస్తుండేవారు. మా వారు చూడండి, ఆయన అయితే ఫుల్ ఖుషి అయిపోయాడు ఆయన కూడా.
ఎంత అంటే వర్షం బాగా వస్తుందేమో అని చాలా భయపడ్డాం ఫ్రెండ్స్. కానీ వర్షం వస్తే జాక్సీగాడు వణుకుతాడు కదా, చల్లగా వస్తుంది, వానికి టవల్ అన్నీ ఉన్నాయి కార్లో. అయినా కూడా ఇంక అనుకున్నాం అన్నమాట. చూడండి వాతావరణం కూడా వర్షంలాగా ఉంది. మా పిల్లలు చూడండి ఎంత బాగున్నారు అసలు, అంటే వాళ్ళు ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారని. నేను అప్పుడప్పుడు కొంచెం కొంచెం క్లిప్స్ తీసుకున్నాను వాళ్ళు ఉన్న కాడల్లా. వాళ్ళు ఫోన్లకి దూరంగా ఉన్నారు, అసలు ఏం ఆస్వాదించాలి తప్ప ఇదంతా వద్దు మమ్మీ అని అంటున్నారు. నువ్వు కూడా ఆస్వాదించు కదా గ్రీనరీని అంటున్నారు. కానీ నేను మాత్రం వీడియోలు తీస్తూ మీ అందరితో పాటు నేను కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయాలని తీస్తున్నాను అనమాట. మొత్తం మీద మీరైతే మన భారతదేశంలో ఉన్న అన్ని టూర్స్ చేస్తున్నాం కదా, అన్నిట్లో మనకైతే చాలా చాలా బాగా అనిపించింది. మన కేరళ ఇది చాలా బాగుంది. ఇంకా కేరళ వీడియోలు పెడతాను, ఇంకా వెళ్ళలేదు, ఎందుకంటే కేరళ వీడియోలు ఇంకా చాలా బాగుంటాయి. మున్నార్ వీడియోనే పోస్ట్ చేస్తున్నాను నేనైతే ఇప్పుడు. మున్నార్ కూడా ఇంకా కంప్లీట్ కాలేదు ఫ్రెండ్స్, ఇంకా చాలా ఉంది మున్నారు. ఏంటంటే నిన్న కొంచెం టైం మేము పైనకి ఎక్కి జర్నీ ఏదైతే కొంచెం టైం మిగిలిందో అదే టైంలో షూట్ చేసిన వీడియో ఇది. చూడండి మా వారు జాక్సిగాన్తో ఎంత బాగున్నా హ్యాపీగా ఎంజాయ్ చేస్తుండు. ఆయన అనుకున్నాడు జాక్సిగాన్ని తెస్తే ఇంత దూరం ఎట్లా అనుకున్నాడు, కానీ ఆయనకే ఇష్టం చాలా తేవాలి తేవాలని. వాడు తెచ్చేపటికే ఇంత ప్రశాంతంగా జాక్సిగాడు వచ్చేపటికే ఉన్నామని చెప్పుకోవచ్చు. ఇంకా ఫ్రెండ్స్ మీరందరూ కూడా ఈ వీడియో చూసి చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ హ్యాపీనెస్ మీతో అందుకే పంచుకుంటున్నాను. ఈ అద్భుతమైనది మన భారతదేశంలో ఉండడం, నిజంగా మున్నార్ ఉండడం అయితే చాలా గ్రేట్. ఎంత కొండలు, ఎంత చిన్న దారి నుండి ఎంత తిరగడం, అసలు ఆ మెలకువలు తిరిగినట్టు ఎన్ని రోడ్స్, అసలు చాలా చిన్న రోడ్లో ఇంత పైకి కొండలు ఎక్కడం అనేది అద్భుతం, నిజంగా చాలా అద్భుతం. నేనైతే ఇదివరకు ఈ అద్భుతాన్ని ఇప్పుడే చూసా, ఇంత లాంగ్ ఎక్కడం. చూడండి ఎంత బాగుంది తోటలు. మా వారికి అయితే ఫుల్ హ్యాపీనెస్ వచ్చింది, ఎందుకంటే నాలాగనే ఆయన కూడా నేచర్ అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇంకా మస్తు ఏమో ఇవి అన్నీ ఆ పండ్లు తెంపాడు కొన్ని, అవి కూడా చూపిస్తాను నీకు వీడియోలో. వెనకాల చూడండి మంచు కొండలు, ఎంత మంచు ఉంది వెనకాల, మస్తుంది. మీరు చూస్తున్నారు. ఎంత అంటే అంత హ్యాపీనెస్ వచ్చింది. ఒక దిక్కు వర్షం కూడా వస్తుంది, నాకైతే ఫుల్ హ్యాపీ అయిపోయినా. అందుకనే ప్రతిదీ కూడా షూట్ చేసిన. ఇక మా చిన్న పాప అయితే ఇంకా ఇక్కడ పువ్వులు ఎట్లా ఉంటాయి, చెట్లకు ఆకులు ఏంటి అన్నీ పరిశీలనలు చేస్తుంది. అదే ఆకులు కూడా మనకి మన ఇండియానే కనుక ఇక్కడున్న చెట్లు అక్కడ కూడా ఉన్నాయి, కాకపోతే ఇక్కడ ఇది స్పెషాలిటీ ఉందన్నమాట. ఇక చూడండి మా వారు పట్టుకున్నారు చేతిలో కాయలని, ఇవేం కాయలు అని చెప్పాడు, నాకు గుర్తుకు రావడం లేదు. చాలా బాగున్నాయి కాయలు మాత్రం. ఈ గ్రీనరీకి వస్తే మనం అస్సలు వెళ్ళలేం ఫ్రెండ్స్, అంత బాగుంది, చాలా హ్యాపీనెస్ ఇస్తుంది.
తప్పకుండా మీరు హ్యాపీ అయిపోతారు ఈ వీడియో చూస్తేనే నేను అనుకుంటున్నాను. చూడండి కొండలు గుట్టలు అనేటివి ఇంకా చాలా నేను పోస్ట్ చేస్తాను. ఎంత మనం మన కారు మొత్తం ఇట్లా తిరుగుతూనే ఉంటుంది అనమాట. రౌండ్స్ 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 రింగ్ ఇట్లా కింది నుండి పైనకు వచ్చేసాం, మున్నార్ పైన కదా. అట్లా చాలా హ్యాపీ అదైతే జర్నీ నిజంగా చాలా అద్భుతమని కూడా చెప్పుకోవచ్చు. మనం ఇంకా ఇంకా మీకు రోడ్ల పంటి చాలా తీసాను నేను, చాలా మొక్కలను గ్రీనరీని తీశాను. కానీ మెయిన్ మెయిన్ అన్ని పోస్ట్ చేస్తున్నాను నేను షార్ట్కట్లో. అంత బాగుంది, అద్భుతంగా ఉంది నిజంగా. చూడండి ఆకులను, చెట్లను, తోటను దగ్గర నుండి చూడండి ఫ్రెండ్స్. చాలా దగ్గర నుండి కెమెరా పెట్టాను అనమాట. చక్కగా ఇంతటి చక్కటి చిన్న చిన్న పల్లెటూర్లు నాకు అవి చాలా నచ్చేసాయి వాస్తవానికి. ఎంత బాగున్నాయో విలేజెస్, కొండల పైన కూడా హౌజులు ఉండడం, ఊర్లు ఉండడం చాలా హ్యాపీ. మా పిల్లలకైతే ఫుల్ నచ్చేసింది. ఇంకా ఊకంటుంటారు అప్పుడప్పుడు అంటారు, నేను కేరళ వెళ్ళి అక్కడే సెటిల్ అవుతాను, అక్కడే సెటిల్ అవుతాను అంటే నేను ఏంటి ఇలా అంటుంది పాప అంటూ అనుకునేదాన్ని. మా పెద్ద పాప అంటుండే, కానీ అంతకు రెట్టింపు అద్భుతం ఉంది అందుకే అన్నదని ఇప్పుడు అనిపిస్తుంది అనమాట. చూస్తుంటే అనిపిస్తుంది మనకి. ఇక చూడండి అల్లరి పిల్ల ఎట్లెక్కుతుందో, ఫుల్ అల్లరి. ఏమైతే కింద పెద్ద లోయ, మీకు కిందికి లోయని చూపించలే, ఏమైనా ఇక్కడనే చూపించుతున్నా స్ట్రైట్, కానీ పెద్ద లోయ, దానిపైన ఇట్లా ఎక్కిందన్నమాట. చూడండి నాకైతే అరిచేతిలో ప్రాణాలు ఉన్నాయి ఘోరంగా. చూస్తున్నారు మీరు ఎంత పెద్ద లోయ, పెద్ద గుట్ట ఉంది, వెనక లోయ ఉంది. నా ప్రాణం అయితే ఇట్లా వణికేస్తుంది, వామ్మో ఎట్లా అని. ఇక ఆమెమో ఇట్లా అల్లరి ఆడుతుందన్నమాట, చాలా ఆడుతుంది. అట్లాంటి 5 స్టెప్పులు 6 స్టెప్పులు దిగింది అంతంత గ్యాప్లా. అటు చూస్తే ఇంకా ఏం లేదు ఫ్రెండ్స్, ఇంకా మాటల్లో చెప్తేనే భయం వేస్తుంది నాకు, అట్లుంది. అలా చూడండి ఆమె ధైర్యం, అవి ఎక్కి దూకుతుంది, ఆడుకుంటుంది అనమాట వీటితో. ఇంకా లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఇట్లనే ఇట్లనే అల్లరి అల్లరి చేసింది అనమాట, చేసిందట. అప్పుడు నేను రాలే. ఇగో ఇట్లా పిల్లలు ఏంటంటే హ్యాపీనెస్ పొందాలి మనకి ఎక్కడైనా కూడా. ఇక నేనైతే ఇప్పుడైతే ఇంకా దిగేసాము. మా ఫ్యామిలీ చూడండి, ఫ్యామిలీతో ఫుల్ హ్యాపీ అనిపించింది నాకైతే. అంటే మా వారికి అస్సలు కెమెరా ముందుకు వచ్చుడు ఇష్టం ఉండదు మొత్తం. ఇప్పుడు పట్టుబట్టి తీసుకొచ్చామన్నమాట. ఉంటాడు దగ్గరే కానీ ఎక్కువ వీడియోలల్లో ఎండ్లో కూడా కనిపించడం ఇష్టం ఉండదు ఆయనకి. ఫుల్ హ్యాపీ మొత్తం మీద. ఈ హ్యాపీనెస్ ఇంకెక్కడో కాదు, ఇక్కడ మనం ఉన్నారు కాబట్టి చాలా హ్యాపీనెస్ వచ్చింది ఫ్రెండ్స్. మనం చాలా ప్రదేశాలు తిరుగుతాము, చూస్తుంటాము, కానీ ఇట్లాంటి ప్రదేశానికి వచ్చినప్పుడు ప్రాణం అనేది ఇట్లా మొత్తం లేచేస్తుంది. నేను మీకే చెప్తున్నాను ఎంత బాగుందో చూడండి అని. నిజంగా మనకి ఒక అద్భుతం అనిపిస్తుంది అది చూస్తుంటే, మీకు కూడా అనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇప్పుడు చూస్తుంటే వీడియో అంత హ్యాపీనెస్ వస్తుంది. నా వీడియోలల్లో నెంబర్ వన్ వీడియో ఏమన్నా ఉందంటే ఈ వీడియో అనుకుంటున్నాను. ఇంకా ఉంది ఈరోజు జర్నీ చూసేటి చాలా ఉన్నాయి మున్నార్లో.
చాలా ప్రదేశాలు ఉన్నాయన్నమాట ఇక్కడ చూసేటి. మున్నార్, కేరళ ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుంది కదా గ్రీనరీ. నాకు చాలా నచ్చేసింది, మీకు కూడా మస్తు నచ్చుతుంది. మీరు చూడాలని నేను ఎంత బిజీ ఉన్నా ఆ టైం తీసుకొని ఇప్పుడే వెంటనే పోస్ట్ చేస్తున్నా నేను. చాలా చాలా బాగుంది, అద్భుతం. మీరు ఎప్పుడైనా ఇటు ముఖే వస్తే మాత్రం తప్పకుండా మున్నార్ని చూడండి. ఓన్లీ మున్నార్నైనా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? చాలా బాగుంది. చూస్తే అసలు రెండు కళ్ళు సరిపోవడం లేదు మనకి, రెండు కళ్ళు సరిపోవడం లేదు చూస్తే, అంత బాగుంది. అసలు నేనైతే అందులోకి వెళ్ళి వెళ్ళాలనిపిస్తలేదు నాకు. ఎప్పుడు కూడా మీకోసమే ఆలోచిస్తున్నా, మీకు చూపించాలనే. అసలు నేను వాయిస్ నాది అప్పుడు మాట్లాడేటి ఎప్పుడు కూడా ఇది చూడండి అది చూడండి ఎంత బాగుంది ఫ్రెండ్స్ చూడండి అంటూ చెప్తున్నాను అనమాట. చాలా బాగుంది చూడండి అని అట్లా చూపించడం. ఆ మబ్బులు, ఆ కొండలు, ఆ మంచు కొండల మధ్యలో ఇట్లాంటి గ్రీనరీ ఉండడం నిజంగా అద్భుతం ఫ్రెండ్స్, చాలా అద్భుతం. ఎంతటి హ్యాపీనెస్ అంటే మనం ఇక్కడ ఎక్కడ పొందలేము, వేరే దేశం వెళ్ళినా కూడా రాదేమో మనకు బహుశా, అంత అనిపించింది నాకు. భారతే కాకుండా వేరే ఎక్కడికి వెళ్ళినా రాదేమో అలా అనిపిస్తుంది అనమాట. ఎంత ఈ గ్రీనరీలో మనం ఎక్కువసేపు గడిపితే చాలా బాగా అనిపిస్తుంది. కానీ చల్లగా ఉంది వాతావరణం మాత్రం, మస్తు కూల్గా ఉంది ఫ్రెండ్స్. ఏంటంటే అటు మొత్తం మంచు కురవడం, చాలా మంచు కురవడం. మీరు ఎప్పుడైనా వస్తే సెటర్లు తప్పకుండా తెచ్చుకోండి. మేము సెటర్లు తెచ్చుకోవడం మర్చిపోయాము. మీరు వస్తే మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, సెటర్లు తెచ్చుకోండి తప్పకుండా. చల్లగా ఉంది వాతావరణం, చెవులకు కానివ్వండి, మనకు సెటర్ వేసుకోవడం కానివ్వండి ఉంటే ఇంకా హ్యాపీగా మంచిగా చూడగలుగుతామని. వర్షం అయితే ఇగో వర్షం ఇట్లా ఇప్పుడిప్పుడు అనేటట్టుంది, ఆల్రెడీ ఈవినింగ్ అయిపోతుంది. అయినా కూడా నేను షూట్ చేస్తూనే ఉన్నాను అనమాట. ఎంత బాగుంది చూడండి. నేనైతే ఇంకా నా నోటికి అదే వస్తుంది ఎప్పుడు ఆ గ్రీనరీని చూస్తే. ఇంకా ఈ అద్భుతాన్ని ఇదంతా తిరగడానికి చాలా బాగా అనిపించింది అనమాట. మొత్తం మీద ప్రతిదీ షూట్ చేసి మీకు చూపించాలనేదే నా సంకల్పం అన్నమాట. ప్రతిదీ కూడా కేరళలో ఎంత అద్భుతాలు ఉన్నాయనేది ప్రతిదీ చూపిస్తాను ఫ్రెండ్స్, మీరు తప్పకుండా చూడండి. నేను షార్ట్ కూడా పెడుతున్నాను, షార్ట్స్ పెడుతున్నాను, ఫుల్ వీడియోలు పెడుతున్నాను, అందుకని తప్పకుండా చూడండి. ఇలా చూసి మీరు కూడా ఆనందించితే ఇంకా హ్యాపీనెస్. మీరు చూసింది ఇప్పుడు విలేజ్ ఫ్రెండ్స్, అది ఎంత బాగుంది విలేజ్. ఇంతటి అడవి మధ్యలో అంతటి విలేజ్ ఉండడు చాలా గ్రేట్ కదా నిజంగా. చూడండి ఎలా ఉన్నాయి హౌజ్లు, చిన్నగా మధ్యలో హౌజ్లు ఉన్నాయి కొన్ని. ఇంత చిన్న చిన్న దగ్గర కూడా అందుబాటులో అలా కొండల పైన హౌజులు కట్టుకొని ఉండడం అయితే చాలా అద్భుతం నిజంగా.
చాలా అద్భుతం. ఇప్పుడు ఆల్రెడీ మున్నార్ పైనకు వచ్చాం మేము. చూడండి, అగో మేఘాల మధ్యలో వెనకాల చూడండి, మేఘం ఎట్లా ఇప్పటిదిప్పుడే దాని కలర్ చేంజ్ అయిపోయింది, అంత అవుతుంది కూడా. ఇదైతే ఫుల్ హ్యాపీనెస్, మనం కోట్లు పెట్టినా కొనుక్కోలేము, అంత హ్యాపీగా ఉంది నాకైతే. మీరు కూడా చూడండి, ఆనందించండి. చూడండి కలర్ చేంజ్ అవుతూ పోతుంది, బ్యాక్ సైడ్ చూడండి, చాలా బాగుంది నిజంగా. మేమైతే ఫుల్ హ్యాపీ ఫ్రెండ్స్. మీరు కూడా ఈ వీడియో చూసి ఫుల్ హ్యాపీగా అండి. మేఘాలు ఇట్లా కొండలు, మేఘాల మధ్యలో పర్వతాలు, చాలా హైట్లో ఉన్నాం ఇప్పుడు. కిందికి చూస్తే మనకు అస్సలు నేల కనిపించనంత హైట్లో పైన ఉన్నామన్నమాట. అంత పైన మేఘాలు దగ్గరలో ఉన్నాయన్నమాట. ఇంకా ఈ అద్భుతమైన ప్రపంచం ఒక్క ఇక్కడే ఉందేమో అనిపిస్తుంది. నిజమేనేమో అది కూడా ఫ్రెండ్స్. ఇక్కడే దేవుడు ఇక్కడే సృష్టించాడేమో. ఇంత గ్రీనరీ అంటే ఇంత చెట్లు ఉండడం ఎక్కడ కూడా వీలు కాదు వాస్తవానికి. ఇంకా మొక్కలు పెంచుతూనే ఉన్నారు, చాలా హ్యాపీ అదైతే మనకి. మనమందరం కూడా అందుకే నేను ప్రతి వీడియోలో చెప్తాను, మొక్కలు నాటాలి, కాలుష్యాన్ని తరిమి కొట్టాలని. అట్లనే ఉంది ఇక్కడ కూడా. ఏదేమైనా కేరళ వాసులకు చాలా హృదయపూర్వకంగా thanks చెప్పాల్సిందే మనం. వారి ఓపికకు కానీ ఏది కానివ్వండి, అంత చిన్నారి రోడ్లలో కాలినడకన కూడా వెళ్ళే ప్రదేశాలలో ఇంత అద్భుతాన్ని ఉంచడం అయితే చాలా గ్రేట్. మనం ఉండడానికి ఇక్కడ అన్ని అవకాశాలు ఉన్నాయి మనకి. అన్ని రూమ్స్ కానివ్వండి, హోటల్స్ కానివ్వండి, ప్రతిదీ ఉంది ఫ్రెండ్స్. ఏ దానికి టెన్షన్ పడవలసిన అవసరం లేదు. ఫుల్ పైనకు వచ్చిన తర్వాత మున్నార్ పైన మనకు స్టే చేయడానికి చాలా మంచి అవకాశం ఉంది. అందుకని మీరు వస్తే బాధపడవలసింది ఏం లేదు, రావచ్చు ఫ్రెండ్స్. చూడండి హౌజులు ఎంత బాగున్నాయో. ఈ హౌస్లో చూస్తే అక్కడే ఉండాలనిపిస్తుంది నిజంగా. ఇలాంటి చోట లైఫ్ చాలా బాగుంటుంది వాస్తవానికి. ఆల్రెడీ నేను ఎక్కువ నేచర్ని నా వీడియోలలో చూస్తారు మీరు. ఎక్కడైనా చెట్లు కనిపిస్తే అక్కడ ఆగాల్సిందే, అట్లాంటిదాన్ని అనమాట. ఆస్వాదించడం నేచర్ని. షార్ట్ కట్ వీడియో పెట్టాను, తప్పకుండా చూడండి. వీడియో దగ్గరకు వచ్చింది ఫ్రెండ్స్. మంచి మంచి హౌస్లు, చిన్న చిన్న గుడిచెలు చాలా బాగున్నాయి నిజంగా. ఎంత బాగున్నాయి కదా. ఎక్కడ పడితే అక్కడ కొంచెం సేపు ఆగామన్నమాట. ఒక 2-3 చోట్ల ఆగాము. అన్నీ ఆగిన కడలో షూట్ చేసుకోవచ్చు కదా అని అట్లా ఆగామన్నమాట. కానీ బాగా అనిపించింది ఈవినింగ్ పూట. చూడండి, ఈవినింగ్ కాకముందు కూడా మనకు మంచు కొండలు ఉంటాయి కనుక చల్లగా కూల్గా ఉంటుంది కనుక చీకట్లాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎటు చూస్తే అటు ఇట్లా మబ్బులు మబ్బులు, ఆకాశం, చెట్లు దగ్గరలో ఉన్నాయి చూడండి. చాలా దగ్గరలో ఉన్నట్టు అనిపిస్తుంది మనకి.
ఎంత చూసినా చూడాలనిపిస్తుంది మనకైతే మున్నార్, అంతటి హ్యాపీనెస్ నచ్చింది. ఈ హ్యాపీనెస్ వెంటనే మీతో పంచుకోవాలని నేనైతే ఎక్కడ బాగా అనిపిస్తే అక్కడ చూస్తున్నాను. ఇది షార్ట్ పెట్టా, మీకు ఆల్రెడీ మీరు చూశారు. చూడండి ఎంత బాగుంది అనేది. ఆ మేఘాలు కదులుతుంటే మనకి ఆ హ్యాపీనెస్ మామూలుగా లేదు. ఆ మేఘాలు కదులుతున్నాయి, మీకు చూపిస్తున్నాను నేను. ఇలా కదులుతున్నాయి, ఎంత దగ్గరకు వచ్చాయి మనకు మేఘాలు, ఇంకా మన చేతికి అందుతాయా అనిపిస్తుంది, అంత బాగున్నాయి అన్నమాట. కొన్ని కొన్ని ప్రదేశాలలో అక్కడ ఆగకూడదని బోర్డు పెట్టారన్నమాట. అంటే అది చాలా డేంజర్ ప్లేసెస్ ఉన్నాయి అన్నట్టు దారిలో అక్కడ ఆగలేము, ఎక్కడ ఆగవచ్చు అక్కడే ఆగి చూపిస్తున్నాము. పక్కా ఎక్కువ మంచిగా అనిపించిన చోటల్లా ఆగి చూసామన్నమాట, మీకు చూపిస్తున్నాము. ఇక్కడ వెనుక బ్యాక్ సైడ్ ఉన్న గుట్టనైతే చాలా అద్భుతంగా ఉంది. ఒక్కొక్క గుట్ట మొత్తం ఇంకా మన ట్రిప్ మొత్తం గుట్ట ఎక్కడమే, కొండలు లోయలు ఆకాశానికి అంటుకుంటామా అందుకుంటామా అనిపిస్తుంది, అలా ఉంటుంది అన్నమాట. అంత లాంగ్ ఉన్నాయి ఇవి. ఈ మేమందరం కూడా ఫ్యామిలీ మొత్తం ఈ నేచర్ని ఆస్వాదించడానికి ఎప్పుడు ఎక్కువ ఇష్టపడతాము. అందుకే పిల్లలు ఈ టూర్ అనగానే మనం ఇంకా కేరళ చూద్దాం, బాగుంటుంది, మీకు చాలా నచ్చుద్ది మమ్మీ మీకు అన్నారు. చూడండి ఇది దారి అన్నమాట మీరు చూస్తున్నది. అలా కొండలు మేఘాలు నడుస్తూ వస్తున్నాయి, ఎంత బాగుంది. చాలా చాలా హ్యాపీనెస్ ఇచ్చింది అసలు నిజంగా. చాలా అద్భుతమైన ప్రపంచం ఏమన్నా ఉందా అంటే అది మున్నారే ఫ్రెండ్స్, కేరళలోని మున్నార్. కేరళలో చాలా వీడియోలు తీస్తాను, ఇంకా పోస్ట్ చేస్తాను. కేరళ ఎలుంది, కేరళ ఫుడ్ ఎలా ఉంటుంది, కేరళ అంటే అద్భుతాలు ఏమున్నాయి, టెంపుల్స్ ఏమున్నాయి, ప్రతిదీ కూడా చూపిస్తాను. కానీ అన్నిటికంటే మెయిన్ కేరళలో మున్నార్ అన్నమాట. ఈ మున్నార్ స్పెషల్గా మనం ఏదైతే ఎక్కువ నేచర్ని ఆస్వాదించే వారి కోసం స్పెషల్ స్పెషల్ అన్నమాట. భారతదేశంలో మనకి ఇది ఉండడం కూడా చాలా మనకు హ్యాపీనెస్ అది. ఎక్కడెక్కడి నుండి వేరే దేశాల నుండి కూడా వచ్చి ఇది విజిట్ చేస్తారు కదా. మరి ఇంత అద్భుతమైన ప్రపంచాన్ని సృష్టించిన ఈ కేరళకి చాలా నిజంగా thanks చెప్పవలసిందే. Thank you Kerala. మా వారు చూడండి, ఆయన బిజీలో ఆయన ఉన్నారు, ఎవరు బిజీలో వాళ్ళు ఉండిపోయారు. ఇంకా మా పాపకైతే అసలు వీడియోలు అవసరం లేదు, ఆమె ఆస్వాదిస్తుంది అంతే, నేచర్ని ఆస్వాదిస్తుంది అన్నమాట పిల్లలు. ఎంతైనా ఏమైనా కూడా మీకు గుట్ట టూర్ వెళ్ళాలని ఉంటే మాత్రం తప్పకుండా మీరు మున్నార్ రండి, బాగుంటుంది ఇక్కడ. ఇది ఒక్కటి చూస్తే మనకి ఇంకా కేరళ చూసినాం అనుకోండి అన్నీ చూసినట్టే ఫ్రెండ్స్.
అక్కడ కింద చూస్తే చాలా పెద్ద లోయ ఉంది, అయినా కూడా పైన ఎక్కింది మా పాప. ఎక్కి చూస్తుంది అనమాట. నేను పైన చూపిస్తున్నాను, కింది లోయ చూపిస్తలేను. కిందికి చూస్తే నాకే భయం వేస్తుంది, అంత ఘోరం ఉంది. అందుకే కెమెరా పైన బట్టి పైన గుట్టలు పర్వతాలు అవన్నీ చూశానన్నమాట. మా చిన్న పాప అయితే ఫుల్ హ్యాపీ అయిపోయింది. ఇంకా ఆమెకి ఎక్కువ ఎక్కడెక్కడ గ్రీనరీ ఉంది, ఎక్కడెక్కడ హ్యాపీనెస్ వస్తుంది అవన్నీ ఇంకా చూస్తుందన్నమాట. నిజంగానే చూడాలి మనం ఈ అద్భుతాలని. అందుకనే నేను మళ్ళీ చెప్తున్నాను, అద్భుతాలను చూడాలి మనం తప్పకుండా. ఈ వీడియో చూస్తే మీరు చూసినట్టే ఆల్రెడీ ఆల్మోస్ట్ మీరు మున్నార్ చూస్తున్నారు ఇప్పుడు, ఇంకా డౌట్ లేదు, అంత దగ్గరలో చూసాము. మున్నార్లో ఎట్లా ఉంది అనేది ఇంత లాంగ్ మాకు 1 డే పట్టింది మాకు పైనకు రావడానికి. ఇంకా అది ఏది కూడా మీకు ఇబ్బంది లేకుండా ఈ వీడియోలోనే వీక్షించండి. మా పాప చిన్న ఆమె అక్కడక్కడ ఆగుతూ ఆమెకి ఇట్లా పక్షులు పిచ్చుకలు అవన్నీ కనిపిస్తుంటే అసలు ఆ హ్యాపీనెస్ మాటల్లో చెప్పలేము, అంత హ్యాపీ అయిపోతుంది. అన్ని రకాల పక్షులు కనిపిస్తున్నాయి మనకి. కొండలు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయి. అన్ని రకాల పక్షులు, నదులు అన్నీ మీకు ఇంకా ముందు వీడియోలో నదులను చూస్తారు. నదులు చాలా అద్భుతంగా బ్యూటిఫుల్గా ఉంటాయి ఇక్కడ. అలా ఇంకా సాగు చేస్తున్నారు, మొత్తం పైన గుట్ట మొత్తం పైన దాకా సాగు చేస్తున్నారు. ఏమైనా ఫుల్ వీడియో అయిపోతుంది ఫ్రెండ్స్, చాలా బాగా అనిపించింది మాకు. చూడండి మధ్యలో మధ్యలో టీ తాగాము, ఇదొక్కటి షూట్ చేసుకోగలిగాను ఇక్కడ టీని మాత్రం. బన్ను కూడా తిన్నాము ఇక్కడ, చాలా బాగుంది టీ మాత్రం. ఎందుకంటే ఇక్కడే టీ పౌడర్ తయారైద్ది కనుక చాలా బాగుంది. నేను ఇంకా టీ ఎలా తయారు చేస్తారో నేను అప్పుడు నాకు షూట్ చేయలేకపోయాను, చూడలే అక్కడ ఎట్లా తయారు చేస్తారు. కానీ తయారు చేసేది కూడా వీలైతే ఈరోజు పెడతాను. ఇంకా కూడా ఈ గ్రీనరీని చూస్తూ ఆస్వాదిస్తున్నాను నేను. అందుకని మీరు కూడా తప్పకుండా వీలైనంత మట్టుకు చూడడానికి ప్రయత్నించండి. కొండలు గుట్టల మధ్యలో మనం ఎక్కడనైనా కూడా హ్యాపీనెస్ పొందడం, ఇలా టీ తాగుతూ అక్కడక్కడ ఎంత 10 మినిట్స్ ఆగామేమో ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్, వీడియో అయిపోతుంది. బాయ్ ఫ్రెండ్స్, వీడియో అయిపోతుంది ఫ్రెండ్స్, అందుకే బాయ్ చెప్తున్నాను. మీరందరూ కూడా తప్పకుండా ఈ వీడియోని చూడండి, ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారందరూ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అట్నే ఈ వీడియోను మాత్రం మీ బంధువులకి, ఫ్రెండ్స్కి, ప్రతి వాళ్ళకు కూడా షేర్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే వారు తప్పకుండా ఆస్వాదించాలి ఈ అద్భుతమైన ప్రపంచాన్ని. అందుకనే చెప్తున్నాను, ఇంతటి అద్భుతమైన మన ఇండియాలో ఉండడం, ఈ ప్రపంచం అంటే ఇంత గ్రీనరీ కానివ్వండి ఉండడం చాలా నాకైతే గర్వంగా ఉంది. నిజంగా మనం భుజం తట్టి చెప్పుకోవచ్చు ఈ అద్భుతాన్ని చూసి. నాకు అనిపిస్తుంది చూసిన తర్వాత.
చాలా మన ఇండియాలో ఇట్లాంటి అద్భుతం హ్యాపీనెస్ ఉండడం అసలు వేరే దేశాలలో కూడా లేదేమో అనిపిస్తుంది. చూడండి ఎంత మబ్బుల నడుమ మేఘాలు ఎలా పోతున్నాయో. ఆ చక్కటి మేఘాలు కొండల మధ్యలో మనం ఇలా చూస్తుంటే ఆ క్షణాలు ఎలా ఉందంటే ఒళ్ళు పులకరించిపోతుంది, అట్లుంది. ఇంకా మా పాపనైతే మొత్తం ఎక్కడ కనిపిస్తే అక్కడ అవి ఎక్కడం చూడడం, అట్లా ఆమెకు అవి చూడడం అంటే చాలా హ్యాపీనెస్ అన్నమాట. అందుకనే చాలా చూస్తుంది అవి. చూడండి అగో అద్భుతాన్ని చూడండి, మీకే చూపిస్తున్నాను. అంటే మంచు కొండ ఇట్లా మన వెనకాల మంచు లేస్తుంది, మీరు చూస్తున్నారు వెనక అటు సైడు మంచు కొండ ఎలా వస్తుంది మన దగ్గరికి. ఆ మంచులో మనం కనిపించినంత మంచులో వచ్చాం జర్నీ నిన్న నైట్ మేము. ఏదేమైనా చాలా హ్యాపీ ఫ్రెండ్స్, ఫుల్ హ్యాపీ. మీరు వెనకాల బ్యాక్ సైడ్ చూసేటి అన్నీ మంచు కొండలు, ఇట్లా మంచు ఇట్లా వస్తుంది మొత్తం చెట్ల పైనుండి. వాతావరణం మాత్రం ఫుల్ కూల్ ఫ్రెండ్స్. అందుకని మీరు ఎప్పుడు వచ్చినా కూడా వీలైనంత వెచ్చదనం కోసం స్వెటర్లు తెచ్చుకోండి. వీడియో అయిపోతుంది. మా వారైతే ఫుల్ హ్యాపీ, ఆ మొక్క ఆ పండ్లను ఇంకా చూస్తున్నాడు. అక్కడ ఎక్కడ ఎలాంటి పండ్లు కనిపిస్తే అలాంటివి చూపిస్తున్నాడు మాకి. మా పెద్ద పాప అయితే ఫుల్ ఎంజాయ్, ఇంకా అక్కడక్కడ ఆగుతూ ఇలా హ్యాపీనెస్ పొందుతుంది ఆ మేఘాలను చూస్తూ. మీరు చూస్తుంది ఏది దగ్గర కెమెరా పెట్టాను మేఘాలకి. చూడండి ఎంత చక్కటి వాతావరణం అసలు. ఆ మేఘాలను మనం చూస్తే అప్పుడు అనిపిస్తుంది అంటే హ్యాపీనెస్ అసలు మాటల్లో చెప్పలేము. పెద్ద కొండపైకి వస్తుంది మా చిన్న పాప అయితే, చాలా హైట్ మీద నుండి కిందికి దిగుతుంది అనమాట తను. వీడియో చివరికి వచ్చింది ఫ్రెండ్స్, వీడియో అయిపోతుంది. తప్పకుండా మీరు ఈ మున్నార్ వీడియో చూడండి, ఎవ్వరు కూడా మర్చిపోకుండా చూడండి. మీ బంధువులకి, ఫ్రెండ్స్కి, ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి, ఎందుకంటే వారు కూడా హ్యాపీనెస్ పొందాలి ఈ వీడియో చూసి. అందుకే చెప్తున్నా. ఇంకా మన వీడియోని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అట్నే మన వీడియోని ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం ద్వారా నెక్స్ట్ వీడియో మీకు ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఆ మబ్బులు, ఆ కొండలు, ఆ గుట్టలు ఇవన్నీ కూడా మీరు ఆస్వాదించాలనే వీడియో పోస్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్. చూడండి ఇంకా ఇగో ఇట్లా హోటల్స్ కూడా ఉంటాయి. హోటల్స్ ప్రతిదీ స్టే చేయడానికి ఎటువంటి ప్రాబ్లం లేదు మనకి. 12 అవర్స్ ఉంటాయి ఏదైనా. నేను ఒక షార్ట్ పెట్టా కదా నేను ఇట్లా బయట చిన్న ఊరు ఇది, నాకు చాలా నచ్చేసింది ఈ ఊరైతే. చాలా ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది, ఒక హౌస్ ఉంటే బాగుండి ఇక్కడే అనిపిస్తుంది, అంతా నచ్చేసింది ఊరైతే. నేను అయిపోయినా కూడా ఇంకా మర్చిపోలేనంత గ్రీనరీ చూడండి. ఆ ఊరుని చూస్తేనైతే అక్కడ నుండి రావాలనిపించలే, అంత చక్కటి పెంకుటిల్లు చిన్న చిన్నవి ఆ కొండ పైన వేసుకొని ఉన్నారు. అసలు ఎలా రావాలనిపిస్తుంది మనకు, అక్కడ నుండి రావాలనిపించదు వాస్తవానికి. పాప చూడండి, అగో పెద్ద కొండ అటు సైడ్ చూసి ఇటు వస్తుంది. ఆమెకు హైట్ నుండి దిగడం, హైట్ ఎక్కడం చాలా ఇష్టం మా చిన్న పాపకి. ఆమెకు నచ్చినంత టైం కొండలు చూస్తూ ఎక్కుతూ దిగుతూ వస్తుందన్నమాట. ఇంకా అలా గడిచిపోయింది మొత్తం మీద మున్నార్లో నిన్న టైం. ఫుల్ టైం మేము పైనకి గుట్ట పైనకి వచ్చేసాం మొత్తం మీద. రావడానికి నైట్ అయిపోయింది. నైట్ ఎంత నైట్ అయిందో 12:30 అట్లా అయింది ఫ్రెండ్స్. ఓకేనా మరి, బాయ్ ఫ్రెండ్స్. మీరందరూ కూడా తప్పక వీడియో చూస్తారని భావిస్తున్నా. ఓకే బాయ్, చూడండి మరి.
చూసి ఆనందించండి, ఆస్వాదించండి. మున్నార్ ఎలా ఉంది అనేది మాత్రం ఈ వీడియో ద్వారా మీకు మున్నార్ ఎలా ఉంటుంది అనేది ప్రతిదీ కూడా తెలుస్తుంది. ఇంకా మీరు మున్నార్ రాలేని వారు, మున్నార్కి రావడం వీలు కాని వారు, మున్నార్ అంత లాంగ్ జర్నీ చేయని వారు, వాళ్ళందరికీ కూడా ఈ వీడియో వర్తించుద్దని నేను భావిస్తున్నా. ఇంకా మీరు వీడియోలో చూస్తే మున్నార్ని చూసినట్టే. ప్రతి దృశ్యాన్ని కూడా నేను కెమెరాలో బంధించాను. చూడండి, ఇక్కడ ప్రజలు, ఇక్కడ దుకాణాలు, ఇక్కడ షాప్స్, ఇక్కడ వాతావరణం ఎలా ఉంటుంది మీరు చూస్తున్నారు. ఇది ఒక విలేజ్ అన్నమాట. పైనకు వస్తుంటే వస్తుంటే ఇలా ఉంటాయి మనకి ఇక్కడ. అందుకనే ప్రతి వారికి కూడా మున్నార్ వీడియో నచ్చుతుందని భావిస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా చూసి వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కామెంట్ చేస్తేనే నాకు తెలుస్తుంది ఎలా ఉంది, మీరు ఎట్లా హ్యాపీ పొందారు అనేది. అందుకని టెంపుల్స్ అయితే అద్భుతం అని చెప్పుకోవచ్చు, చాలా బాగున్నాయి. అంత హైట్ పైన హౌస్లు, ఆ హౌజుల్లో ఉంటే హ్యాపీనెస్ నిజంగా. హౌస్లు కానివ్వండి, ప్రతిదీ కూడా ఏ దృశ్యమైనా చాలా బాగుంది. నేను ఎన్నిసార్లు వెళ్దామని అనుకుంటున్నా, ఆగుతున్నా, మధ్యలో స్టార్ట్ అవుతున్నాం, ఆగుతున్నాం, అట్లా అంత అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. వీడియో చూసి తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా చెప్పండి. చూడండి, మా వారికైతే తొందర అయిపోతుంది, మేము పోతున్నాము ఇక. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి చూసి మంచిగా ఉందో లేదో కామెంట్.